Chagaram Lalithamma Bhaskar Rao memorial trust ఆధ్వర్యంలో తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద కంటి వైద్యశాల మరియు అంధత్వ నివారణ సంస్థల సంయుక్త సహకారంతో ఆదివారం పొదలకూరులోని విజేత ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కంటి వైద్య శిబిరానికి పొదలకూరు పరిసర ప్రాంత గ్రామాల కంటి రోగులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా Chagaram Lalithamma Bhaskar Rao memorial trust managing trustee Chagaram Gaurishankar, C E O Sitarama నాయుడులు మీడియాతో మాట్లాడుతూ ఈ కంటి వైద్య శిబిరంలో మొత్తం రెండు వందల నలభై మంది పాల్గొన్నారని చెప్పారు. వీరందరికీ ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ మేఘన, డాక్టర్ ఆకాంక్షలు కంటి పరీక్షలు నిర్వహించారని తెలిపారు. మొత్తం యాభై మూడు మందికి కంటి ఆపరేషన్లు అవసరమని గుర్తించినట్లు తెలిపారు. శస్త్రచికిత్సలకు ఎంపికైన యాభై మూడు మందికి తిరుపతి అరవింద నేత్రాలయంలో ఆపరేషన్లు చేయించి తిరిగి పొదలకూరుకు చేరుస్తామని పేర్కొన్నారు. అలాగే యాభై మంది కళ్లకు అవసరమైన మందులు, మరో నలభై మందికి కంటి అద్దాలను ఉచితంగా అందజేస్తామని చెప్పారు. విజేత English medium school correspondent Kamakshi పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ఏవో కృష్ణగల్లా, అరవింద నేత్రాలయ సిబ్బంది దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
ఎం రత్నమ్మ. అంటే మూడు నెలలు వెయిట్ చేయాలంటే చేసుకో. ముద్రింది ఉన్నాయి, చేయించుకో.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.